హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్ల పైన లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. చేయూత పెన్షన్లను పెంచినటువంటి పెన్షన్లను ఇచ్చేందుకు డేట్ని అయితే ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే ఈసారి ఈ యొక్క పెంచినటువంటి కొత్త పెన్షన్లను ఇవ్వడం కోసం కొత్త మార్గదర్శకాలను అయితే ఇప్పుడు మనకు జోడించారు. ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం చాలామంది పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇంతకీ ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు పెన్షన్ అనేది ఉందా లేక రద్దయిందా అనే విషయాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెంచినటువంటి పెన్షన్లను మనకు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఏంటి విషయం అనేది క్లారిటీగా అయితే మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా వీడియోని చూడండి. అప్పుడే మీకు ఏంటి విషయం అనేది పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి అప్డేట్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్ లబ్ధిదారులకు కీలక నిర్ణయం తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దాన్ని ఇప్పుడు నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా పెంచినటువంటి పెన్షన్లకు ముందుగా అనర్హులకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఎవరెవరి పెన్షన్లు అనేది తొలగిపోయాయి ఇప్పుడు మనం చూస్తే, అనర్హులకు చేయూత పెన్షన్లను అందుతున్నాయనే ఆరోపణలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఆదిలాబాద్ జిల్లా మావల మండలంలో నిర్వహించిన పైలట్ ప్రాజెక్టు కింద సర్వేలో పలు అక్రమాలు వెలుగు చూశాయి. ప్రభుత్వ మార్గదర్శకాలకు సరిపోని 9 మంది వ్యక్తులు పెన్షన్లు పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. వీరిలో ప్రభుత్వ ఉద్యోగుల్లో పనిచేస్తున్న వారి తల్లిదండ్రులు కూడా ఉండడం ప్రత్యేకంగా గమనార్హం. ఈ నేపథ్యంలో హైదరాబాదు నుంచి ప్రత్యేక బృందాన్ని పంపి ఇంటింటికి సామాజిక పెన్షన్ తనిఖీలను నిర్వహించారు. లబ్ధిదారుల జాబితాల్లో అర్హతా ప్రమాణాలను సమీక్షించిన అధికారులు చిన్న మండలాలైన మావలలోనే ఇంతమంది అనర్హులను చూసి ఆశ్చర్యంగా భావించారు. జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో సర్వే చేపడితే మరింత పెద్ద ఎత్తున బోగస్ పెన్షన్లను బయటపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో 73,000 మందికి పైగా పెన్షన్లను తీసుకుంటున్నారు. ప్రభుత్వం నెలకు 16 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ కేటాయిస్తుంది. గ్రామాలలో వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు, పట్టణాలలో వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి అనే ప్రామాణికాలు అమలులో ఉన్నప్పటికీ సర్వేలో అవి పాటించని వారు పెన్షన్లు పొందుతున్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో గుర్తించిన 9 మందికి పెన్షన్ చెల్లింపులు నిలిపివేయాలని అధికారులు నిర్ణయించారు. పథకాన్ని పారదర్శకంగా మార్చి నిజంగా అర్హులైన వారికి మాత్రమే అందేలా చర్యలు తీసుకోవాలని భావించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఈ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ తప్పనిసరి చేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి లింక్ అనేది చేసుకోవాలని సూచించింది. దీనికి సంబంధించినటువంటి గడువు డిసెంబర్ 30 లోపు ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే మనకు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ బోగస్ పెన్షన్లను ఏరివేసే క్రమంలోనే మనకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి చేయూత పెన్షన్లు అంటే పెంచినటువంటి పెన్షన్లు ప్రస్తుతం ఇస్తున్నటువంటి దానికి ఎక్స్ట్రా అమౌంట్స్ అనేది యాడ్ చేసి 4,016 రూపాయలు, అలాగే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి 6,016 రూపాయలు ఇలాగా పెంచినటువంటి పెన్షన్లన్నింటినీ కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మనకు అమలు చేయడం కోసం అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ అధికారులకు జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారంగా ప్రస్తుతం ఈ మార్చినటువంటి రూల్స్ ఏవైతే అంటే గ్రామీణ ప్రాంతాలలో 1.5 లక్షల లోపు వార్షిక ఆదాయం, మనకు పట్టణ ప్రాంతాలలో 2 లక్షల లోపు మనకు వార్షిక ఆదాయం అనేది అమలులో ఉండాలి. అంతకు మించి మీరు ఎక్కువ కనుక సంపాదిస్తున్నట్లు కనుక ఇన్కమ్ సర్టిఫికేట్స్లో కనుక చూపించినట్లయితే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే నిలిపివేస్తుంది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీ యొక్క వార్షిక ఆదాయాన్ని బేస్ చేసుకుని ఇక నుంచి మీకు పెన్షన్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు పెన్షన్ అనేది తొలగించినట్లు నోటీస్ వస్తే దానికి సంబంధించినటువంటి పూర్తి అర్హతలు అయితే మీరు నిరూపించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే నిరూపించుకుంటారో అప్పటి నుంచే మీకు పెన్షన్ డబ్బులు అయితే మీకు వస్తాయి. లేకపోతే మీకు నేరుగా ఒక్క రూపాయి కూడా డబ్బులు అనేది రాకుండానే ఆగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇదండి మనకు ఇవాల్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. అయితే మనకు కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇస్తారు అంటే మనకు ఈ నెలలో ఈ యొక్క అనర్హులందరినీ గుర్తించి వారందరినీ కూడా తొలగించి ఫిల్టర్ చేసి కొత్తగా ఎవరైనా అర్హులుంటే వాళ్ళందరికీ కూడా నోటీసు అంటే వాళ్ళకి అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేసి వాళ్ళందరినీ కూడా అప్లై చేయించుకొని మనకి నెలాఖరికంతా కూడా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళందరికీ 2026 జనవరి 1 నుంచి పెంచినటువంటి పెన్షన్లని అమల్లోకి తీసుకురానున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారైతే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారన్నమాట. సో మొత్తంగా మనకు వచ్చే సంవత్సరం జనవరి నుంచి అయితే మనకు పెన్షన్లు అందబోతున్నాయి. ఈ నెలాఖరికంతా కూడా మనకు పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేస్తారు. ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉంటుందో లేదో, అలాగే వీటిలో మనకు మార్పులు చేర్పులు ఏమన్నా జరిగాయా లేదా అనే విషయాలను నేను ఎప్పటికప్పుడు మీకు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాను. మిస్ కాకుండా పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియోకి ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆటోమేటిక్గా మీకు వీడియో అనేది రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటుంది మీ ఫోన్లోకి. అలాగే వీడియోను లైక్ చేసి అందరికి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.